హాయ్ ఆల్, ఈరోజు నేను palli barfi చేశాను. సేమ్ కాజు బర్ఫీ టేస్టే వచ్చింది. ఫస్ట్ ఒక చిన్న గ్లాస్లో పల్లి తీసుకొని లో ఫ్లేమ్లో పెట్టి వాటిని ఫ్రై చేసుకున్నా. బాగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాత పీల్ ఆఫ్ చేసేసి మిక్సీ పట్టేయాలి. మిక్సీలో మెత్తగా పట్టుకోండి. తర్వాత ప్యాన్ పెట్టేసి మనం ముందు ఏ గ్లాస్తో అయితే పల్లి తీసుకున్నామో అదే గ్లాస్తో చక్కెర వేసుకోండి. ఆ చక్కెరలో 1/3 వాటర్ వేసుకోండి. ఆ చక్కెర తీగ పాకం వచ్చేంత వరకు ఉంచాలి. మరీ గట్టిగా అయిపోకుండా మరీ మెత్తగా అవ్వకుండా ఉన్నట్టుకి స్వీటు. ఇక పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై అవ్వనివ్వాలి. పల్లి తీసుకున్న గ్లాస్తోనే half cup milk powder add చేయాలి. మిల్క్ పౌడర్ ఆప్షనల్, కానీ అది వేస్తే కాజు బర్ఫీ టేస్ట్ వస్తుంది. నాన్ స్టిక్ పెనం అయితే అంటుకోకుండా వస్తుంది. మామూలు కడాయి అయితే ఇలా సైడ్లు అంటుకుంటుంది. తర్వాత మీ దగ్గర గీ ఉంటే గీ యాడ్ చేయండి. ఇంకా దగ్గర పడుతుంది, ఇంకా అయిపోయినట్టు స్వీటు. స్టవ్ ఆఫ్ చేసేసి ఇంకా గరిటతో కలుపుతూ ఉండండి కొంచెం గోరువెచ్చగా వచ్చేంత వరకు. గోరువెచ్చగా అయిన తర్వాత పేపర్ అయినా నేను వీడియోలో చూపిస్తున్నాను, ఇలాంటి పేపర్ అయినా ఎత్తుకొని నేను చేస్తున్నాను కదా వీడియోలో, అలా ఫోల్డ్ చేయండి. ఇంకా అలా చేసిన తర్వాత ఇలా గట్టిగా నచ్చిన షేప్లో కట్ చేసుకొని తినేయడమే.